Hi friends, welcome to H T V. Vemulawada పట్టణంలో మండల పరిషత్ కార్యాలయ సముదాయంలో నూతనంగా ఒక పార్కునైతే నిర్మించారు. దీని ఎంట్రన్స్లో మనం చూడొచ్చు, తెలంగాణ చిత్రపటం మున్సిపల్ పార్క్ అని చాలా స్పష్టంగా సిల్వర్ అక్షరాలతో రాసి ఉంది. స్వాగత తోరణం అయితే చాలా అద్భుతంగా ఉంది. పైన సింహాలు, అలాగే దాని కిందే ఏనుగు తొండంతో స్వాగత తోరణం అత్య అత్యద్భుతంగా తీర్చిదిద్దారు. నేను పార్కులోకి వెళ్ళేటప్పుడు అయితే ఇది నిర్మాణ దశలో ఉంది. మనం చూడొచ్చు, ఇక్కడ లోపటికి వెళ్ళిన తర్వాత మొత్తం మట్టితో కింద గ్రాస్ లాంటిది ఏమీ లేకుండా మట్టి మాత్రమే ఉంది. మధ్యలో శివుడి విగ్రహం చాలా బాగుంది. ఇక్కడ మధ్యలో రెండు వాటర్ ఫౌంటైన్లు ఉన్నాయి. లైట్స్ కూడా సీతాకోక చిలుక పెట్టేశారు. ఇక్కడ పిల్లలకు టామ్ అండ్ జెర్రీ అండ్ ఇంకా ఆడుకునేవి మన జారుడు బండ లాంటివి ఇక్కడ చాలా ఉన్నాయి. కూర్చోవడానికి సీట్లు కూడా విచిత్రమైన ఆకారాలతో నిర్మించారు. ఇది పెద్ద డైనోసార్ లాంటిది. ఇది ఇది వెనుక భాగం, శివుడి వెనుక భాగం నుండి ఇది మనం తీసిన వీడియో. అయితే ఇక్కడ పార్క్లో ఇంకా మొక్కలు ఏమీ నాటలేదు. ఇక్కడ నాటడానికి పక్కకు అన్ని మొక్కలు పెట్టి ఉన్నారు. ఇవన్నీ కూర్చోవడానికి సీట్లు. ఇక్కడ సైడ్కి చూస్తే ఇవన్నీ నాటాల్సిన మొక్కలన్నీ ఉన్నాయి. వాటిని ఇప్పుడే తీసుకెళ్లి నాటుతున్నారు. ఇది కుర్చీ కూర్చోవడానికి, మొక్కలు పెట్టేందుకు మట్టిని కూడా చదును చేశారు. గుర్రం ఆకారంలో ఉన్న కుర్చీ చూడడానికి చాలా బాగుంది. మేము వెళ్తున్నప్పుడు వెళ్ళినప్పుడు ఈ మొక్కలన్నీ ఒక చోట నాటుతున్నారు. అక్కడ నుండి నేను వచ్చేసాను. పని పూర్తి కాలేదు కాబట్టి అక్కడి వరకు తీసుకొని వచ్చేసాను. నెక్స్ట్ డే మళ్ళీ వెళ్ళి తీసుకున్నాను. శివుని విగ్రహం అయితే చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఆ పార్కుకు వచ్చే వారికి కొంచెం భక్తి భావం కలిగే విధంగా ఉంది. నెక్స్ట్ డే మనం వెళ్ళినప్పుడు అయితే ఈ విధంగా మొత్తం పచ్చగడ్డితో చాలా చూడడానికి బాగుంది. అంతకుముందు వెళ్ళినప్పుడు నేను అసలు ఊహించలేదు తయారైన తర్వాత ఈ విధంగా ఉంటుందని చెప్పేసి. నెక్స్ట్ డే అందుకే రంగులు వేసిన తర్వాత మళ్ళీ అన్ని విజువల్స్ తీసుకున్నాను. ఒక్కొక్కటి చూడటానికి చాలా బాగుంది. మనం నిర్మాణ దశలో ఉన్నప్పుడు వచ్చినప్పటికీ, ఇప్పుడు పనులు పూర్తయినప్పటికీ వచ్చినప్పటికీ చాలా అంటే చాలా మార్పులు ఉన్నాయి. మనం చూసినప్పుడు లైట్లు కూడా అమర్చలేదు. ఇది నేను పక్కనే ఉన్న బంగ్లా పై నుండి తీశాను. మండల పరిషత్ బంగ్లా పై నుండి తీశాను. లుక్ అయితే అదిరిపోయింది పైనుండి చూడడానికి. మీరు గమనించవచ్చు, అక్కడ మధ్యలో శివునికి స్ట్రేట్గా శూలం ఉంది. శూలం ఇంకా మధ్యలో డమరుకం ఉంది. ఆ డమరుకానికి మధ్యలో శివుడు కూర్చున్నట్టుగా మనకు ఇదైతే పైనుండి కనిపిస్తుంది. ఇది చూడటానికి పైనుండి చూస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. నేను అసలు స్టార్టింగ్ చూసినప్పుడు ఇది అసలు గమనించనే లేదు. తర్వాత వీడియోలు చూస్తుంటే మా ఫ్రెండ్స్ మళ్ళీ దీన్ని నాకు చెప్పారు, అన్న ఇది శూలం ఆకారంలో ఉంది పైనుండి చూస్తే ఒకసారి గమనించు అని నాకు చెప్పారు. నేను కూడా చూసి అరే ముందెందుకు చూడలేదని ఆశ్చర్యపోయాను. నిజంగా చాలా బాగుంది వీడియో. అయితే మేము వచ్చేసినప్పుడు ఆ రోజు ప్రారంభించారు పార్క్. తర్వాత అందరూ సందర్శకుల తాకిడి పెరిగిపోయింది పార్క్కి. శివుడి విగ్రహం చూడడానికి ఇప్పుడు ఇలా ఉంది, కానీ దాని కింద వాళ్ళు వాటర్ ఆన్ చేసిన తర్వాత చాలా బాగుంటుంది. నీకు మీకు మళ్ళీ నేను అది చూపిస్తాను. మేము వెళ్ళినప్పుడు ఇంకా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా అందరూ పార్క్ చూడడానికి వస్తున్నారు. అక్కడ పక్కకే ఉన్న ప్రభుత్వ కార్యాలయాలకు వచ్చిన వాళ్ళు కానీ అందరూ ఆ రోజు నాగుల పంచమి నాగుల పంచమి అక్కడ పక్కకే పుట్ట కూడా ఉంది. దాని నుండి అక్కడికి వచ్చిన వారు కానీ ఇక్కడికి రావడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ శివ్ నీటిపై తేలియాడుతున్న శంఖంపై కూర్చున్న శివుడు మనకు స్పష్టంగా కనిపిస్తాడు. పక్కకే వాటర్ ఫౌంటైన్ కూడా ఉంది. ఆ రోజు ప్రారంభించారు పార్కుని ప్రభుత్వ విప్ స్థానిక ఎమ్మెల్యే మున్సిపల్ చైర్పర్సన్తో కలిసి ప్రారంభించారు. ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ఇక్కడ వచ్చి ప్రారంభించడం జరిగింది. శిలాఫలకాన్ని కూడా కలెక్టర్ గారు కూడా వచ్చారు, మర్చిపోయాను. కలెక్టర్ గారు కూడా ఆ రోజు వచ్చి శిలాఫలకాన్ని ప్రారంభించారు. కాంగ్రెస్ నాయకులు, మున్సిపల్ చైర్పర్సన్, అలాగే స్థానిక కౌన్సిలర్లు, సంబంధి మున్సిపల్ అధికారులు అందరూ వచ్చేసి పార్కును ప్రారంభించడం అయితే జరిగింది ఫ్రెండ్స్.